Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ milk dessert ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే రెడీ అయిపోయిందండి. ఓన్లీ 4 ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఈ స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. పాలు, పంచదార, యాలకుల పొడి, ఇంకా నెయ్యి, ఈ 4 ఇంగ్రీడియంట్స్తో అయితే మనం చాలా ఈజీగా అయితే ఈ dessert అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ dessert చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోకి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈ డిజర్ట్స్ మీరు రెడీ చేసి పెడితే మీకైతే మంచి మార్క్స్ అయితే పడతాయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుకైతే స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఆ బాణీలో అయితే 1.5 లీటర్ అయితే మిల్క్ అయితే పోసుకున్నాను అనమాట అండి. ఇలా మిల్క్ అన్నీ కూడా నేను బాణీలో అయితే పోసేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత తిప్పుతూ నేను మొత్తం పొంగొచ్చే వరకు దీన్ని అయితే మరిగించుకున్నాను. అలా మరిగించుకున్న దాంట్లో నేను 1.5 లీటర్ మిల్క్కి ముప్పావు కేజీ అయితే షుగర్ అయితే యాడ్ చేశానండి. అంటే హాఫ్ అన్నమాట. హాఫ్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. పాలలో సగం షుగర్ అయితే యాడ్ చేసుకొని ఇలా షుగర్ కూడా మనం తిప్పుతూ అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. ఇలాగైతే ఇలా తిప్పుతూ వేయడం వల్ల మనకి షుగర్ అనేది తొందరగా మెల్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఇలా తిప్పుతూ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇలా పాలు మరిగించినప్పుడు కూడా మనం తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే కింద అడుగున మనకి ఈ పొరలాగా పట్టేస్తుంది. పొరలా పట్టడం వల్ల కింద మాడుతుంది అనమాట. అలా మాడకుండా మనం ఇలా తిప్పుతూ అయితే మనం మిల్క్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా మరి పాలన్నీ కూడా ఈ విధంగా అయితే మరిగిపోతాయండి. ఇప్పుడైతే మరిగిపోయినాయి కదండి. ఇందులో అయితే ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను 4 యాలక్కాయలు అయితే పౌడర్ చేసుకుని దాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి అయితే ఇలా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. అందులో అయితే ఇంకో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ అయితే యాడ్ చేసుకున్నానండి. ఘీ యాడ్ చేసిన తర్వాత కూడా మనం అలా తిప్పుతూనే ఉండాలండి. లేకపోతే కింద అయితే అంటకట్టేసి మాడిపోతుంది అనమాట అండి. మనకి ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే పడుతుందండి. ఇలా తిప్పుకుంటూ మనం అయితే మరిగించుకోవాలన్నమాట అండి. మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి dessert. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి టేస్ట్గా అయితే ఉందండి. నేను ఇప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇంత టేస్ట్గా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం చుట్టూ మనకి ఒక లేయర్ టైప్లో వచ్చింది కదండి, దాన్ని కూడా సెట్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం మనం కొంతసేపు అయితే మరిగించుకున్న తర్వాత దాంట్లో అయితే ఇంకొక table spoon of ghee add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కూడా దాన్ని కూడా ఇలా తిప్పుకుంటూ మరిగించుకోవాలండి ఒక 5 మినిట్స్. ఇలా మరిగించుకుంటూ ఉండగా ఉన్న ప్రాసెస్లో మనకైతే కింద కలాకండ్ స్వీట్ అయితే ఏ విధంగా అయితే పలుకులు పడుతుందో ఆ విధంగా పలుకులు పడుతుందండి. కలాకండ్ స్వీట్ అయితే పాలు ఇరగ్గొట్టి చేస్తారండి. దీన్ని పాలు ఇరగ్గొట్టకుండా చేయడం వల్లే దీనికి టేస్ట్ వచ్చింది అనుకుంటాండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి తప్పనిసరిగా కూడా.
మనకైతే ఆల్మోస్ట్ ఆల్ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక ప్లేట్కి అయితే నెయ్యి అయితే అద్దుకొని మనం చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంతసేపు చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత మనం ఈ విధంగా అయితే పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలండి. పీసెస్ కూడా చాలా ఈజీగా రిమూవ్ అయినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. మీరు కూడా ఈ డిసర్ట్ని, మిల్క్ డిసర్ట్ని అయితే ఇంట్లో అయితే రెడీ చేసుకుని మీ పిల్లలకైతే పెట్టండి. Thank you for watching this video అండి. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ చేయండి. So please support my channel అండి. Thank you for watching this video అండి.